హాయ్ అండి, welcome to Gopireddy vlogs. ఈరోజు గోపిరెడ్డి వారి గృహప్రవేశం అండి. మా బావగారు ఈరోజు గృహప్రవేశం చేస్తూ ఉన్నారు. మూడు రోజులు చేస్తూ ఉన్నారండి. First day, second day, third day నేను అన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఫస్ట్ డే అండి. ఈరోజు వీడియోలో ఇక్కడ స్వామివారు పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పక్కన వాళ్ళని పిలిచలేదండి. మా బంధువులు అంటే తోడికోడలు, ఆడపడుచులను మాత్రమే పిలిచారు. ఇలా హోమానికి ఇటుకలన్నీ పేర్చేశారండి పూజారులు. తర్వాత పిల్లలైతే కొంచెం ఎంజాయ్గా ఉన్నారు, ఖుషీగా డ్యాన్సులు వేస్తూ ఉన్నాడండి. ఇక్కడ చిన్న పూజ గది. పూజ గది నేను తర్వాత వీడియోలో మేము మీకంతా వీడియోలో నేను ఇండ్లంతా చూపిస్తానండి. ఇక్కడ మా ఆడపడుచుల భర్తలు మీ అందరికీ హాయ్ కూడా చెప్పాడు కదండి. అంతేకాదు ఇది కిచెన్ అండి. కింద దీని పక్కన డైనింగ్ హాల్ వస్తుంది, కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, మిగిలిన బెడ్రూమ్స్ అన్ని పైన ఉన్నాయి. చిన్న ఇక్కడ చిన్న లిఫ్ట్ కూడా పెట్టుకున్నారు, ఫ్యూచర్లో లిఫ్ట్ యూజ్ అవుతుంది అనేసి. ఎక్కలేరు కదా ఇప్పుడు అందరికీ మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి అనేసి చిన్న లిఫ్ట్ పెట్టుకున్నారు కిందనే. అంతేకాదు ఇక్కడ పక్కన పూజలు జరుపుతూ ఉన్నారండి పూజారులు. ఇక్కడ చాలామంది పూజారులు వచ్చారండి. ఇక్కడ ఈరోజు పూజ వరలక్ష్మి వ్రతం రోజు వీళ్ళు ఈ పూజ చేశారు. గృహప్రవేశము. ఇక్కడ పూజలు ఏమేం పూజలు చేశారంటే గణపతి పూజ, అమ్మవారు స్వామివారి పూజ చేశారు. తర్వాత వాస్తు పూజ, నవగ్రహాల పూజ కూడా చేశారు. ఏకాదశ రుద్రాభిషేకం కూడా చేశారండి. ఈవినింగు ఉంటుంది ఈ హోమము, అది అంటే గణపతి హోమము. అందుకు వచ్చిన ముత్తైదువులకి కాళ్ళకి పసుపు కుంకుమ పూలు అన్నీ ఇచ్చారు. హోమం చేయాలా అంటే ఫస్ట్ పూజారులు అవి జపాలు చేయాలి కదా, వీళ్ళు పక్కన కూర్చొని జపాలు పూర్తి చేస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడ పూజ చేస్తూ ఉన్నారండి. తర్వాత ఈ పూజ అయిపోయిన తర్వాత శివుడికి వాస్తు పూజలు అన్నీ, నవగ్రహ పూజలు అన్నీ అయిపోయిన తర్వాత శివుడికి ఏకాదశి రుద్రాభిషేకం స్టార్ట్ చేశారు. అదంతా వాళ్ళతోనే చేపించారండి. పూజ అయితే చాలా బాగా చేపించారు, బాగా ప్రశాంతంగా అనిపించింది. అంతేకాదండి ఇక్కడ పంచామృత అభిషేకం కూడా చేపించారు. అన్నీ మొత్తం అభిషేకం చేపించి స్వామివారిని బాగా అలంకరించారు. అంతేకాదండి పూజ అయిపోయిన తర్వాత స్వామికి నైవేద్యము అన్నీ పెట్టిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత పూజారులు మాకు కూడా హారతి కూడా ఇచ్చేసిన తర్వాత ప్రసాదం అందరికీ పంచిపెట్టారు. తర్వాత మా అందరికీ పంచామృతం పంచిన తర్వాత మా అందరికీ తాంబూలం ఇచ్చేసి అక్క కూడా అందరికీ వరలక్ష్మి వ్రతం కదా, అందరికీ తాంబూలం ఇచ్చేసింది. ఈవినింగు గణపతి హోమం ఉందనేసి పూజారి ఈ టైంలోనే అక్కడంతా బాగా ఆవు పేడ పుట్టమన్ను కలిపి దాంట్లోకి ఇటుకలకి అంతా బాగా అలికిచ్చేశాడు. అలికిచ్చి ముగ్గులు పెట్టేసి పసుపు కుంకుమ అన్నీ సిద్ధం చేశారండి. సాయంత్రము హోమాలు ఉంటుంది, ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తాము అని పూజారులు చెప్పారండి. అందుకనేసి ఇప్పుడే ఈ సమయంలోనే అదంతా ఆవు పేడ పుట్టమన్నుతో అంతా ఇలా అలికిచ్చేసి తర్వాత ముగ్గులు కూడా పెట్టించేశారు. పసుపు కుంకుమ బియ్యపు పిండితో ముగ్గులు వేశాము. చాలా చక్కగా అలంకరించామండి. ఇది సాయంత్రము గణపతి హోమం ఉంటుంది అనేసి చేశాము. ఈరోజు రేపు మధ్యాహ్నం వరకు హోమం ఉంటుందండి. ఈరోజు ఫస్ట్ డే, ఇంకా సెకండ్ డే థర్డ్ డే వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తానండి. మీకు గన నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా ఆడపడుచు మనవరాలండి, చాలా అల్లరి చేస్తూ ఉంది. వాటర్ అంటే బాగా పిచ్చి, బాగా వాటర్ తాగుతూ ఆడుతూ ఉంది. ఇదండి ఇదండి గృహప్రవేశం వీడియో. మీకు గన నచ్చింది అనుకుంటున్నానండి. Thank you for watching.